నమస్కారం. ఇటీవల కాలంలో ఒక అర్చక స్వామి నాతో చెప్పిన విషయాలు ఈరోజు మీతో చెప్పాలి అని భావిస్తున్నాను. అయితే ఒకానొక దేవాలయంలో, ఆ దేవాలయం పేరు అనవసరం, ఆ ఊరు పేరు కూడా చెప్పదలుచుకోలేదు. ఆ అర్చక స్వామి ఉదయాన్నే లేచి శుభ్రంగా స్వామివారికి నిత్య కైంకర్యాలన్నీ కూడా పూర్తి చేసుకుని తొమ్మిదిన్నర పావు తక్కువ పది ఉదయాన్న తొమ్మిదిన్నర పావు తక్కువ పది ఆ టయానికి దేవాలయం తాళం వేసుకుని ఇంటికి వెళ్ళాడు ఆయన. ఉత్తి రోజుల్లో, వారాలలో కాదు, సాదాసీదాగా ఉన్న రోజులలో తాళం వేసుకుని వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ దేవాలయానికి సంబంధించినటువంటి ఈవో అలాగే గుమస్తా గారు ఇద్దరు కూడా రావడం జరిగింది. వచ్చినటువంటి తర్వాత అతను ఈ అర్చక స్వామికి ఫోన్ చేశాడట. ఫోన్ చేసి, ఏమండి మీరు ఎప్పుడు చూసినా సరే అప్పుడే గుడి కట్టేయడం ఏమిటి అని చెప్పి అన్నారు. అక్కడ వరకు బాగానే ఉంది. అయితే ధర్మాదాయ శాఖలోకి తీసుకునేటువంటి గుడులు యొక్క ఆదాయం ఎంత ఉంటుంది, అది మీకు ఎవరైనా తెలిస్తే మెసేజ్ చేయండి. అయితే ఈ గుడి సి క్లాసులోకి వచ్చింది. సి క్లాసులోకి వచ్చినటువంటి గుడి ఆదాయం కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అయితే ఇక్కడ విషయం ఏమిటి అంటే, పెంద్రాళ్లే వెళ్ళిపోయారు అని చెప్పన్నదానికి ఓకే, బాగానే ఉంది. అంతకుముందు విషయానికి మాట్లాడినట్లయితే ఆ అర్చక స్వామిని మామూలు వారాలు కానటువంటి రోజులలో, అంటే ఖాళీ సమయాలలో ఒంటి గంట వరకు కూడా కూర్చోబెట్టుకుని వాళ్ళు చేసేటువంటి సీసీ కెమెరాలు రిపేర్లు వాటి బాగోగులు చూ